తెప్పోత్సవ కార్యక్రమం ఉంది. భ్రమరాంబిక మల్లికార్జున స్వామి యొక్క theppothsavam. అంతేకాకుండా ఇక్కడ పారువేట అనే ఉత్సవం చాలా చాలా ఘనంగా చేస్తారు. ఈ నవలాగ తోట ఏరియాలో గతంలో దేవతలు వేటకి ఈరోజు వచ్చేవాళ్ళని, అది ఒక సాంప్రదాయం. ఆ సాంప్రదాయం ఇప్పుడు ఇక్కడంతా తోటలు లేకుండా అంతా అర్బనైజేషన్ అయినా ఆ సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తూ దాదాపుగా డెబ్బై టెంపుల్స్ నుంచి దేవతలు తీసుకొచ్చి ఈ యొక్క సౌనస్పేట ఏరియాలోను మరియు నవలాగం తోట సరౌండింగ్ ఏరియాలోను పెడతారు. దాన్ని నెల్లూరు టౌన్లో ఉన్న, నెల్లూరు పక్కన విలేజ్లో ఉన్న అందరు భక్తులు వచ్చి యాక్చువల్గా ప్రార్థించుకోవటం, వాళ్ళ కోరికలను నెరవేరాలని నెరవేరాలని కోరుకుంటుంటారు. అదేవిధంగా theppothsavam ఇక్కడ చక్కగా theppothsavam జరుగుతుంది. ఈ తెప్పోత్సవానికి అంతకుముందు ఇలాంటి ఘాట్లు అవేవి లేవు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టైం విజిట్ చేసిన తర్వాత ఒక మంచి ఘాటు కడితే బాగుంటుందని ఎనభై లక్షల రూపాయలతో చక్కటి ఘాటుని నిర్మించాం. అది చాలా చాలా చక్కగా, అంటే అది కూడా ఫేజ్డ్ మేనర్లో చేసాం. లాస్ట్ బిఫోర్ ఇయర్ కొంత చేసాం, లాస్ట్ ఇయర్ కొంత చేసాం. ఈ ఇయర్ దానికంతా మెరుగులు దిద్ది చక్కటి లైటింగు, గ్రానైట్లు వేశారు. అదేవిధంగా కెనాల్కి అవతల సైడ్ కూడా వేశారు.
ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడు ఒకటే అంటున్నారు, సార్ మేము ఊహించలేదు, కల్లో కూడా అనుకోలేదు ఇంత చక్కగా ఈ ఘాటుని డెవలప్ చేస్తారని. చాలా చాలా బాగా చేశారు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా నెల్లూరులో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో ఈరోజు రంగనాయక స్వామి టెంపుల్ చాలా పవిత్రమైంది, ఎంతో పురాతనమైంది. అక్కడ ఒక చిన్న ఘాటు పది అడుగులు ఉంది. భక్తులు మాకు పెద్ద ఘాటు కట్టేయమంటే నూట ముప్పై మూడు అడుగులతో ఒక చక్కటి ఘాటు తయారవుతుంది. అదేవిధంగా ఈరోజు సొన్నాల చెరువు దగ్గర ఇరగాళమ్మ టెంపుల్ పక్కన రెండు వందల అరవై ఆరు అడుగులతో ఒక చక్కటి ఘాటును తయారు చేస్తున్నారు. అదేవిధంగా శివాలయం పక్కన ఉన్న కోనేరు శిథిలావస్థకు వచ్చింది. దాన్ని కూడా మోడర్నైజ్ చేయమంటే ఆరు కోట్ల రూపాయలతో దాన్ని కూడా టేకప్ చేసాం. ఈ ఘాటుకి ఇంతవరకు ఎనభై లక్షలు అయింది. మరొక ఇరవై లక్షలు కూడా కావాలన్నారు. ఇరవై లక్షలైనా ఇబ్బంది లేదు, ఇంకా దీనికి ఏమైనా మెరుగులు దిద్దాల్సి ఉంటే దిద్దమని ఘాటుకి లెఫ్ట్ సైడే కాకుండా రైట్ సైడ్ కూడా డెవలప్ చేయమన్నాం. కొంత డెవలప్ చేశారు. బ్యాలెన్స్ కూడా డెవలప్ చేసి నెక్స్ట్ ఉత్సవానికి ఇప్పుడున్న దానికంటే ఇంకా బెటర్గా చేయడం జరుగుతుంది.